అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడే ఒక ప్రెస్ మీట్ చూడటం జరిగింది, అంబటి రాంబాబు అలియాస్ సంజన గారిది. ఈయన దుర్మార్గుడు, పెద్ద పెద్ద గావు కేకలేస్తూ మనుషులు దగ్గర దాపుల్లో ఉంటే మనుషుల మీద పడే తినేస్తాడేమో అనిపిస్తుంది ఇతను ముఖ కవళికలు, ఆయన బాడీ ఎక్స్పోజింగ్ చూస్తే. ఆయన మాట్లాడుతూ, బాబుగారు హైదరాబాదులోనే ఉంటాడా, ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టడా, కరోనా వ్యాధికి వ్యాక్సిన్ దొరికినంత వరకు ఆంధ్రాలో అడుగు పెట్టడా, ఇక్కడ హెరిటేజ్లో 19 మందికి కరోనా వ్యాధి సోకింది, అవి మీకు పచ్చ మీడియాకు కనిపించవా అని పెద్ద పెద్ద గావు కేకలేశాడు. నేను రాంబాబు గారికి ఒకటే తెలియజేస్తున్నాను, పచ్చ మీడియాకు కనిపించకపోవచ్చు, మీ బులుగు మీడియా ఉంది కదా, ఆయన మహామేత పైన పూలు పడతా ఉంటాయి కదా, ఆ మీడియా ఉంది కదా, రాష్ట్ర ప్రజలు ఆ మహామేతనే బాగా నమ్మారు కదా. నమ్మి కనకపు సింహాసనం పైన సునకాన్ని కూర్చొనబెట్టినట్టు మిమ్మల్ని అందరినీ అధికారం ఇచ్చి 151 స్థానాలు ఇచ్చి 23 ఎంపీ స్థానాలు ఇచ్చి మీరు ఏదో ఉద్ధరిస్తారు ఈ రాష్ట్రానికి అని చెప్పి మీకు అవకాశం ఇచ్చారు కదా. ఇప్పుడు బాబు గారితో మీకేం పని ఉంది? మీరు ముండలు, దద్దమ్మలు, సన్నాసులు, మేమేమి చేయలేం పని అని గత 4 రోజుల ముందు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని గాలి కొదిలేసినట్టు మీరు కూడా అందరూ చేతులు ఎత్తేసిండి, మా వల్ల కాదు, ప్రతిపక్ష నాయకుడు వచ్చి ఏదైనా చేయమని. అప్పుడు వచ్చి మా నాయకుడు chandrababu గారు ఏమి చేస్తాడో చేసి చూపిస్తాడు రాష్ట్రానికి. ఊరికే నోరు ఉంది కదా అని చెప్పి గావు కేకలు వేసినంత మాత్రాన ప్రయోజనం లేదు. ఇలాంటి పనులన్నీ మీరు గతంలో ఎన్నో నందిని పందిని, పందిని నందిని చూపించి రాష్ట్ర ప్రజలను ఇప్పటికే సర్వనాశనం చేసి మోసం చేసి ఈరోజు అధికారంలో ఉన్నారు. మీరు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఇవన్నీ కూడా. దగ్గరలోనే ఎల్లో మీడియా ఏం చేయలేకపోవచ్చు, chandrababu గారు ప్రతిపక్ష నాయకులు ఎవరు ఏం చేయలేకపోవచ్చు, కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా తిరగబడి చెప్పులతో కొట్టి తరిమే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదాలు. జై హింద్.